మీకు ఒక లవ్ స్టోరీ చెప్పి చివరికి అది బాధను కలిగించే హత్యగా మారిందంటే మీరు ఎలా ఫీల్ అవుతారు? ప్రేమ కోసం ఊరి పక్కన దారుణంగా చంపబడిన ఈ అమ్మాయి కేసు వినగానే మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఇది gandikota murder case. అసలు ఏం జరిగిందన్న నిజాలు ఈ రోజు మీ ముందుకు తీస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇది ఇంటి గోడల మధ్య దాగిన బలమైన రహస్యం. పుట్టింది కలలతో, మర్చిపోయింది మాత్రం వేదనలతో. కడప జిల్లాలోని ఒక అమ్మాయి ఎన్నో కలలతో కాలేజీకి వెళ్లాలని ఇంటి నుంచి బయలుదేరి చివరికి శవమై కనిపించింది. అసలు ఆమెను చంపింది ఎవరు? ప్రేమికుడా, వాళ్ళ అన్నయ్య, లేకపోతే ఇది పరువు హత్య, ఆకస్మిక దాడా? ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను వినండి. ఇవన్నీ కాదు అనుకుంటే మరి వైష్ణవిని ఎందుకు చంపారు? ఈ కథలో ప్రతి ట్విస్ట్ ఒక సినిమా క్లైమాక్స్ లో ఉంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వచ్చేస్తే వైష్ణవి వయసు పదిహేడు సంవత్సరాలు. ఆమె ఎర్రగుంట్ల మండలంలో హనుమగుత్తి అనే విలేజ్ లో ఉండేవారు. ప్రొద్దుటూరులో ఒక ప్రైవేట్ కాలేజ్ లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఊరి వాళ్లకు మంచితనంగా గుర్తుండే అమ్మాయి. ఆ అమ్మాయి జీవితంలోకి ఒక అబ్బాయి ప్రవేశించాడు. అతని పేరే లోకేష్. ఆ అమ్మాయిని మాయమాటలు చెప్పి ఆ అమ్మాయి జీవితాన్ని అంధకారంలోకి నెట్టేశాడా? అసలు ఏం జరిగిందంటే జూలై పద్నాలుగు సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు వైష్ణవి మరియు లోకేష్ బైక్ మీద గండికోటకు వెళ్లడం, గండికోట ఎంట్రీ గేట్ వద్ద సీసీటీవీలో కరెక్ట్ గా ఎనిమిది పది నిమిషాలకి రికార్డ్ అయింది. కానీ రెండు గంటల తర్వాత లోకేష్ అక్కడే తిరిగి ఆ గేట్ ని పాస్ అయ్యాడు. మరి ఈ రెండు గంటల్లో అక్కడ ఏం జరిగింది? వైష్ణవి ఏమైంది అంటే ఎనిమిది ముప్పై నుండి పది నలభై వరకు గండికోటలో అసలు ఏం జరిగింది? మంగళవారం ఉదయం గండికోటలోని రంగనాథ స్వామి ఆలయం వెనక ముళ్ళ పొదల్లో ఒక మృతదేహం కనిపించింది. చూడగానే అందరూ షాక్. ఆ బాడీ వైష్ణవిది. ఒక్కొక్క ప్రశ్న పోలీసులను అయోమయంలో పాడేస్తుంది. ఆమె బాడీ బట్టలు లేకుండా అర్నగ్న స్థితిలో ఉంది. అయితే ఊరు వాళ్ళందరూ షాక్ లో ఉన్నారు. ఆమెను ఎవరన్నా బలవంతంగా మానభంగం చేసి చంపారా, లేదా లోకేష్ తో వెళ్ళింది కాబట్టి లోకేష్ ఏదన్నా చేశాడని టాక్ ఊరు మొత్తం స్ప్రెడ్ అయింది. ఆమె ఒంటి మీద గాయాలైతే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒక షాకింగ్ నిజమైతే బయటకు వచ్చింది. ఆ రిపోర్టులో ఆమె పైన ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ జరగలేదని, ఆమె మరణానికి కారణం ఆమె లివర్ మీద తీవ్రమైన గాయాలయ్యాయని, ఎవరో బలవంతంగా కొట్టి చంపారని ఫారెన్సిక్ రిపోర్టులో వచ్చింది. అయితే ఇది ఎవరైనా ఆమె మీద కోపంతో కొట్టి చంపారని, లైంగిక దాడి ఏమీ లేదని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్టులు చెప్తున్నాయి. మరి ఈ విధంగా కొట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది? ముందు అందరి చూపు ప్రియుడైన లోకేష్ మీద పడింది. వారి మధ్య ప్రేమ ఉంది, కానీ వైష్ణవి కుటుంబం నుంచి వ్యతిరేకత కూడా ఉంది. వారిద్దరూ కలిసి వెళ్లిన సీసీటీవీ ఫుటేజ్ ఉంది, కానీ లోకేష్ తిరిగి వచ్చాడన్న ప్రూఫ్ కూడా ఉంది. లోకేష్ ని ఎంక్వైరీ చేస్తే అతను వైష్ణవిని గండికోట గేటు దగ్గరే వదిలేసి వచ్చానని ఆధారాలు బయటకు వచ్చాయి. అంతేకాదు, వైష్ణవి అన్న సురేంద్ర అక్కడికి వస్తున్నాడని తెలిసి లోకేష్ వైష్ణవిని అక్కడే వదిలేసి వెళ్ళాడని ప్రూఫ్లు కూడా ఉన్నాయి. అయితే నిజంగానే అక్కడ వదిలిపెట్టాడా, లేదా ఎవరికన్నా అప్పగించి వెళ్ళాడా? ఇక్కడే ఈ కథ మళ్ళీ మలుపు తిరుగుతుంది. కొత్తగా వైష్ణవి వాళ్ళ అన్నయ్య పేరు ఈ స్టోరీలోకి ఎంటర్ అవుతుంది. తన చెల్లెలు తిరిగి లోకేష్ తో కలిసిందని నిజం తెలిసిన తర్వాత వాళ్ళ అన్నయ్య సురేంద్ర గండికోటలోనే ఆమెను చంపడానికి వెళ్ళాడా? ఎందుకంటే వైష్ణవిని లోకేష్ తో చూసి అడిగేందుకు సురేంద్ర అక్కడికి వచ్చాడని సమాచారం ఉంది. లోకేష్ మాత్రం సురేంద్ర వస్తున్నాడని తెలుసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయానని చెప్తున్నాడు. కానీ దానికి ప్రూఫ్లు కూడా ఉన్నాయి. మరి ఈ గ్యాప్ లో ఏమైంది? వైష్ణవి బాడీ పైన సెక్షువల్ అసల్స్ అయితే లేవు. ఆమె ఒంటి మీద బంగారపు చెవిదిద్దులు కనిపించడం లేదు. అయితే ఇక్కడ పోలీసులు కొత్త అనుమానం వచ్చింది. ఆమెను గండికోటలోనే చంపారా, లేకపోతే ఎక్కడైనా చంపి తీసుకొచ్చి అక్కడ పాడేశారా? పోలీసులు పూర్తిగా గందరగోళంలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇది ఒక మైనర్ బాలిక పైన జరిగిన క్రూర హత్య. అయితే వైష్ణవిని చూసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో తమ కూతురు చనిపోయిందన్న బాధ కొంచెం కూడా లేదు. అలాగే ఈ హత్య లోకేష్ చేశాడని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు. పోలీసులు మాత్రం ఇందులో లోకేష్ ప్రమేయం లేదని చెప్తున్నారు. మరి అసలు ఈ హత్య చేసింది ఎవరు? ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా నడుస్తుంది. ఈ కేసులో ఇంకా కీలకమైన అప్డేట్స్ ఏదన్నా ఉంటే మీ ముందుకి నెక్స్ట్ వీడియోతో వస్తాను. ఎందుకంటే ఈ కేసు ఒక మిస్టరీగా మిగిలిపోకూడదు కాబట్టి. ఒక అమ్మాయి యొక్క పూర్తి లైఫ్ ని చంపేసి అక్కడితో ఎండ్ చేసేసారు కాబట్టి తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి, నిర్దోషులకి న్యాయం జరగాలి. పోలీసులు అన్ని కోణాల్లో అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సత్యం మరికొన్ని రోజుల్లో మన ముందుకు వస్తుందని నమ్ముతున్నాను. మీరేమనుకుంటున్నారు? ఇది ప్రేమ హత్య, లోకేష్ ఈ హత్యను చేశాడు అనుకుంటున్నారా, లేక వాళ్ళ అన్నయ్య చేసిందా, లేదా శత్రుత్వ పూరిత దాడా? కామెంట్లలో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి, ఎందుకంటే ఈ మిస్టరీని అందరి దృష్టికి తీసుకురావాలి కాబట్టి. ఇలాంటి నిజాల కోసం మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మన ఛానల్ voice of gl. ఇంకా ఒక సత్యం వెలుగులోకి వచ్చేంత వరకు జాగ్రత్తగా ఉండండి, న్యాయం కోసం నిలబడండి. తెలుసు కదా, సత్యం, సమాధానం, స్పందన.